Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. Khammam జిల్లా రఘునాథపాలెం మండలం పువ్వాడ ఉదయ్ కుమార్ నగర్లో తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ నూతన కార్యవర్గం ఎన్నికైంది. గౌరవ అధ్యక్షులుగా చిక్కుల్ల మల్లయ్య, సూరబోయిన వీరన్న, అధ్యక్షులుగా మేకల యేసు, ప్రధాన కార్యదర్శిగా కాసబోయిన వీరేంద్రబాబు, ఉపాధ్యక్షులుగా కాసబోయిన బాబురావు, సహాయ కార్యదర్శులుగా పందిరి వెంకటేష్, సూరబోయిన వెంకటేష్, దాసరి ఆంజనేయులు, జవానుగా శీలం సతీష్, పలువురు కార్యవర్గ సభ్యులు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా కార్యవర్గ పదవీ స్వీకరణ ప్రమాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం అతిథులను నూతన కార్యవర్గం ఘనంగా సత్కరించింది. కార్యక్రమాన్ని మెపా ప్రతినిధులు ములకలపల్లి సంగమేశ్వరరావు, నల్ల శేషయ్య సమన్వయం చేశారు. అతిథులుగా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పతానపు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి KV నరసయ్య, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కొప్పెర జానకిరాములు, నర్ల శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు కొమ్ము భాస్కర్రావు, రఘునాథపాలెం మండలం అధ్యక్షులు పందుల ఉపేందర్, శీలం మల్లయ్య, ముదిరాజ్ యువజనులు తదితరులు పాల్గొన్నారు.
జై ముదిరాజ్! అంత నిశ్శబ్దం అయితే సరిపోదు. జై ముదిరాజ్! మన ఉద్యమం ఇప్పుడు చిక్కుల మల్లయ్య గారికి కర్తాలతో గట్టిగా స్వాగతం పలుకుతుంది. కర్తాలను స్వాగతించు.
చైతన్యవంతంగా ఉందని ఉలిక్కిపడాలి మరి సమాజం.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. సహాయం కనపరచాలి రాష్ట్రాలు కూడా. మరి రాష్ట్ర ఉపాధ్యక్షులు కొత్తలో జానకిరావు గారికి కర్తాల గట్టిగా జై ముదిరాజ్, జై ముదిరాజ్. వారి దగ్గరకు వచ్చినందుకు వారిని కర్తాలతో స్వాగతిస్తుందిగా కోరుతున్నాం. అలాగే కాబోయే ఒక సర్పంచ్ గా కూడా వారిని మనం అభినందిస్తున్నాం. సర్పంచ్ కావాలని కోరుకుంటున్నాం.
అంత గట్టిగా పనిచేస్తారు. ముదిరాజు నాయకుల్ని ఆయన ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఎంతో ఘనంగా సన్మానాన్ని నిర్వహిస్తున్నటువంటి ఉదయనగర్ ముదిరాజ్ సంఘం వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. మన గొప్ప సేవలు అందిస్తున్నారు. వారిని కూడా వచ్చి సన్మానాన్ని స్వీకరించవలసిందిగా.
ఎందుకంటే మనల్ని మనం ముదిరాజు గారు వచ్చి సన్మానం స్వీకరించవలసిందిగా అందరి కరతాళ
మన లాయర్ గారు శ్రీనివాసరావు గారికి సన్మానం జరుగుతుంది.
ఓకే, ఎంతో ఘనంగా సన్మానం చేస్తున్న మీ అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు చేస్తూ అభినందించవలసిందిగా కోరుతున్నాను. ఘనంగా సన్మానం చేస్తున్నారు నాగా శ్రీనివాస్ గారు చేస్తున్నారు. అదేవిధంగా సహాయ కార్యదర్శి
ఐక్యత, ఐక్యత, జై ముద్ర, జై ముద్ర.
సమావేశాన్ని ఎంతో ఘనంగా విజయవంతం చేసినటువంటి మా మహిళా సోదర సోదరీమణులు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యువకులు, ప్రముఖులు అందరికీ కూడా ముదిరాజు సంఘం తరపు నుంచి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను. ముదిరాజులు ఐక్యత మనకి మన కుల పెద్దలు పిలిపించినట్టుగా మన పిల్లలందరూ కూడా ఉన్నత చదువులు చదివించాలి.